శ్రోతలకు స్వాగతం. ఈరోజు వినిపించబోతున్న కథ అందుకో ఈ ప్రేమ లేఖ, రచన కె రామలక్ష్మి గారు. కలం మూసి ఒళ్ళు విరుచుకున్నాడు భాస్కరం. కాగితాలన్నీ జాగ్రత్తగా దొంతరగా పెట్టాడు. డ్రాయర్ సొరుగులాగి ఒక గుండు గుండు సూది తీసి పెట్టాడు. ఆప్యాయంగా మడతపెట్టి కవర్లో పెట్టాడు. కొన నాలికతో కవర్ అంటించాడు. కవరు మీద అనురాధ అని రాశాడు. టేబుల్ లైట్ ఆర్పి లేచి నిలబడి ఒళ్ళు విరుచుకున్నాడు. వెళ్ళి కిటికీ దగ్గర నిలబడ్డాడు. రాత్రి కొంచెంగా వర్షం పడింది. పెరట్లో పారిజాతం గుమాయిస్తోంది. ఇంటి ముందు రాధా మనోహరం గుత్తులు గుత్తులుగా పూసి బరువుగా వంగింది. వర్షంలో తడిసి పువ్వులు ఆకులు అందంగా ఉన్నాయి. పది గంటలకల్లా ముహూర్తం కావడం వల్ల ఇంట్లో కొంచెం అలికిడి వినిపిస్తోంది. అప్పుడే పూర్తిగా చీకట్లు విడిపోలేదు. ఇంతమంది చుట్టాలున్న ఈ ఇంట్లో ఎక్కడ ఉందో అనురాధ అనుకుంటూ కిటికీలో నుంచి చూస్తున్నాడు భాస్కరం. చిన్న పావడ జాకెట్టు వేసుకుని ఓ అమ్మాయి అప్పుడే రాధా మనోహరం గుత్తులు కోయడానికి తాపత్రయపడుతోంది. ఆ పిల్ల కనబడ్డం ఎంతో సంతోషం కలిగించింది భాస్కరానికి. పాపా అని పిలిచాడు పేరు తెలియక. ఆ పాప తలెత్తి చూసింది. ఇటురా అంటూ చెయ్యూపాడు. చిన్న కాళ్ళు తడబడేంత త్వరగా మెట్లపైకొచ్చింది పాప. నీకు పెళ్లి కూతురు తెలుసా అడిగాడు. ఓ అని తలూపింది అమ్మాయి. అయితే ఈ కవరిస్తావా? గుండె దడదడ కొట్టుకుంటుండగా అడిగాడు. ఎందుకు అంది అమాయకంగా పాప. ఉట్టినే అన్నాడు ఏం సమాధానం చెప్పాలో తోచక. సరే అని కవరందుకుని పరిగెత్తి వెళ్ళిపోయింది. తేలిగ్గా నిట్టూర్చి మంచం మీద వాలాడు భాస్కరం. కాటుక కళ్ళు తెరుస్తూ తెరుస్తూ ఉంటుంది రాధ అనుకున్నాడు. ఇంకా నిద్ర పూర్తిగా వదలకుండానే ఈ ఉత్తరం చదువుకుంటుంది. ఏం జవాబిస్తుందో అనుకుంటూ నిద్రపోదామని ప్రయత్నించాడు భాస్కరం. అనురాధని తట్టిలేపింది పాప. వాడిన పువ్వులాగా ఉంది అనురాధ. కవరు పడవేసి పారిపోయింది పాప. ఆతృతతో వణికే చేతులతో కవరు చించింది రాధ. రాధా, తలగడకి తల ఆంచి ఈ ఉత్తరం చదువుకుంటావు కదూ? నీ జుట్టు చిందరవందరగా ఉంటుంది. అలవాటుగా మణికట్టుతో కళ్ళ మీద పడే ముంగురులను పైకి తోసుకుంటూ చదువుతావు. చదివి నవ్వుకుంటావు కాబోలు, కంట తడిపెడతావు కాబోలు. అవునా? నువ్వు సంతోషంగా ఉన్నావు. నిజానికి కన్నీరు విషాదానికి ఆనందానికి కూడా దగ్గరే కదూ రాధా. నిన్నీ రోజంతకి ఓ అరగంట చూశానేమో. ఏదో హుందా వచ్చింది నీకు. కళ్ళు బరువుగా వాలి ఉన్నాయి.
నీ చీర గమ్మత్తుగా ఉంది. అందంగా పెళ్లిబొట్టు, బుగ్గన చుక్క, పరుగే రాని నడకరాని నువ్వేనా అనిపించింది. నా కేసి చూస్తావేమో అని ఎంతో ఆశపడ్డాను. కానీ ఈ దీనుడిపై అనుగ్రహం తప్పింది రాధా. ఒక విధంగా ఈసారికి ఆఖరుసారి చూడడం అనిపించింది. ఎందుకో తెలుసా? తెల్లవారి పది గంటలు దాటేసరికి నువ్వు పరాయిదానివి అయిపోతావు. నాకు తెలిసిన రాధని మళ్ళీ కలుసుకుని సెలవు తీసుకునే అవకాశం ఉండకపోవచ్చు నాకు. గత ఇరవై ఏళ్లుగా ఆరాధించి ప్రేమించిన అమ్మాయివి కదా నువ్వు. నీ దగ్గర సెలవు తీసుకోకపోతే ఎలాగా? అందరికీ పాదాభివందనం చేశావు ఉదయం. నాకు చేసి ఉంటే ఇలాగే ఎప్పుడూ సంతోషంగా ఉండు అని దీవించేవాణ్ణి. కానీ నీకు తెలుసు నేను మాటకారిని కానని. నువ్వెప్పుడూ సంతోషంగా ఉండాలని నా కోరిక రాధా. కానీ జీవితమంతా పూలబాట కాదు. నా పదో ఏట అనుకుంటాను మామయ్య ఊరు వచ్చాను. అప్పటికే సర్వం అయిపోయాయి నాకు. పల్లెలో ఆఖరు అనుబంధం కూడా తెగిపోవడంతో మామయ్య చేరదీసి ఆదరించాడు, స్కూల్లో చేర్పించాడు. మామయ్య బాగా ప్రాక్టీస్ ఉన్న డాక్టరు. వచ్చే పోయేవారి రద్దీ ఎక్కువ. అత్తయ్య నన్ను ఎంతో ఆదరించింది. నీకేం భయం భాస్కరం, నాకేమంత పది మంది ఉన్నారని, నువ్వు నా కొడుకుతో సమానం అంది నా తల నిమురుతూ. ఆనాటి నుండి నాకు అత్తయ్య దగ్గరే చనువు. పోను పోను మారాం అధికమయ్యాయి. నువ్వు ఉండేదానివి బొద్దుగా రబ్బరు బొమ్మలాగా, ప్రతిదానికి మారాం చేసేదానివి. అత్తయ్య కొట్టబోతే పరిగెత్తి వచ్చి నా వెనకాతల దాక్కునేదానివి. ఈసారికి ఊరుకో అత్తయ్యా అని నీ తరపున ప్రాధేయపడేవాణ్ణి. కొంచెం కసిరితే చాలు ఊరెగిరిపోయేలా రాగాలు ప్రారంభించేదానివి. ఓ పట్టాన ఊరుకునేదానివి కాదు. నువ్వెందుకైనా ఏడుస్తావంటే భయం వేసేది నాకు. కొంచెం తెలిపిగా ఉన్నప్పుడు ఎంతో సరదాగా కబుర్లు చెప్పేవాడు మామయ్య. అత్తయ్య రకరకాలు వండిపెట్టి ఆదరంగా తినిపించేది. నాకు అత్తయ్య మామయ్య ఎంతో నచ్చారు. కానీ నువ్వేమాత్రం నచ్చలేదు. నువ్వంటే భయం కూడా వేసింది. హై స్కూల్లో చదువుతున్నప్పుడు కొంతకాలం నిన్ను పట్టించుకోకుండా తిరిగేవాణ్ణి. కానీ ఇదెంతో కష్టమయ్యేది. ఎందుకో తెలుసా? నన్ను చూస్తే చాలు వదిలేదానివి కాదు. నా వెనకాలే తోకలాగా తిరిగేదానివి. పక్కింటి రామంతో నేను ఆడుకునేందుకు వెడితే ముళ్ళ తీగలు దూరి మధ్యలో ఉండిపోయి గోలపెట్టి ఏడ్చేదానివి. చచ్చినట్టు వచ్చి యువతలకి తీసేవాణ్ణి. అలా చేశాక చేటంత ముఖం చేసుకుని చూసేదానివి నాకేసి. అత్తయ్య ఎప్పుడైనా పక్క ఇంటికి పెత్తనానికి వెడితే నిన్ను చూసుకోమనేది. అలా ఓసారి నేను కాపలా కాస్తుంటే వెనకింటి వాళ్ళ పార్వతి చూసింది. నాకు చచ్చేంత సిగ్గు వేసింది. నువ్వు అప్పుడు ఎలాగున్నావో తెలుసా? చేతుల నిండా ముఖం నిండా బంకలాగా చాక్లెట్లు పట్టించుకున్నావు. నాతో దెబ్బలాడి ఆ చేతులు నా తలకి పూయాలని చూస్తున్నావు. పార్వతి పక్కున నవ్వింది. నా పన్నెండేళ్ల మగతనం దెబ్బతినింది. నిన్నొక్కటంటించాను. పాపం నీకేం తెలుసు? ఆ బంక చేతులతోనే నా మెడపట్టుకుని బావురుమంటూ ఏడ్చావు. నాకింకా కోపం తగ్గలేదు. ఒక్క తోపు తోశాను. దాంతో నువ్వు కింద పడ్డావు. మోకాలు చెక్కుకుపోయింది. పార్వతి మాట్లాడకుండా వెళ్ళిపోయింది. ఓ క్షణం సేపు ఆగి చేతులు చాపాను నీకోసం. నీ బుగ్గలాగే నీ అరచేయి కూడా బంకగా వెచ్చగా ఉంది. నీ కళ్ళు నల్లగా విశాలంగా ఉన్నాయి. అప్పుడే తొలిసారిగా నీ కళ్ళు చూశాను. ఎంతో అమాయకంగా, ప్రేమతో, నమ్మకంతో నిండి ఉన్నాయి. నిన్ను బాధ పెట్టాను. కానీ నువ్వదేం పట్టించుకోలేదు. పైగా కోపం పోలేదు అని అడిగావు. నాకు నీ మీద జాలి వేసింది, సిగ్గు వేసింది. ఇంకో రెండేళ్లు గడిచేసరికి నీతో కాలక్షేపం చేయడం నిజంగా ఆనందాన్నిచ్చింది. నాతో పాటు ఆడుకోవడానికి వచ్చినా ఇబ్బందిగా ఉండేది కాదు. నీ కాలుకి దెబ్బ తగిలినా, చెయ్యి కోసుకున్నా మామయ్యకి తెలియకుండా టీంచర్ తెచ్చి వేసేవాణ్ణి. నీకు జ్ఞాపకం ఉందో లేదో, నిన్ను భయపెట్టిన బురదపాముని తొలిసారిగా నేనే చంపాను. నువ్వెప్పుడూ చూడలేదన్న కాకిగూడు తొలిసారిగా నేనే చూపెట్టాను. నీకు అందని పూలు నేనే కోసిచ్చాను. నిన్ను వేళాకోళం చేసిన స్కూలు పిల్లల్ని తన్ని తన్నులు కూడా నేనే తిన్నాను. నీకు ఒంట్లో బాగులేకపోతే మామయ్య ఇచ్చే చేదు మందులు నేనే నీ చేత తాగించగలిగేవాణ్ణి. అది నాకెంతో గర్వంగా ఉండేది. కాలం బంగారు రెక్కలు కట్టుకొని పరుగులు పెట్టే రోజులవి. నేను మామయ్య కోరికపై పట్నంలో మెడిసిన్ చదవడానికి చేరాను. దానితో అంతా మారిపోయింది. సెలవులకి రావడం పోవడం నా వంతు, ఉన్న చోటనే ఉండడం నీ వంతు అయింది. కాలేజీలో చేరాక తలెత్తి తిరగడం వస్తుంది. నేను మూడో సంవత్సరం చదువుతుండగానే సెలవుల్లో మామయ్యతో నడిచిపెడుతూ ఉంటే అంతా చదువెలా సాగుతుందోయ్ అంటూ ప్రశ్నలు వేసేవారు. ఇది అదే ఇల్లు, కానీ ఎంత తేడా! ఎన్నేళ్ల నుంచో తెలిసిన మనుషుల దగ్గర నుండి దూరంగా అయిపోయినట్టు అనిపిస్తోంది. అయినా నా అసలు జీవితం కాలేజీ కాంపౌండ్లో, గదులలో, లెక్చరర్ల పాఠాలలో, పరీక్షలలో ఉందనిపిస్తోంది. అప్పటికి నువ్వు మారిపోయావు. నీ రూపురేఖలు మారిపోయాయి. చక్కని వాలుజడ ఊపుతూ నడిచేదానివి. నీ కళ్ళు నాకు జ్ఞాపకం ఉన్నంతకంటే పెద్దవిగా అందంగా తయారయ్యాయి. నీలో ఏదో గమ్మత్తు మెరుపు వచ్చింది. గంభీరంగానూ దూర దూరంగానూ ఉండడం ప్రారంభించావు నువ్వు. నేనా రోజు తిరిగి వెళ్ళిపోతున్నాను. నీతో ఏకాంతంగా ఓ క్షణం గడపాలని తహతహలాడాను. కానీ నువ్వు నన్ను తప్పించుకొని అత్తయ్య చీర చెంగు వదలకుండా తిరిగావు. అత్తయ్య విసుక్కుంది కూడా. నేను వెళ్ళిపోయాను. కానీ తిరిగి ఇటువంటి పరిస్థితి నన్ను తిరిగి పిలిపిస్తుందని అనుకోలేదు. మామయ్యకి గుండెపోటు వచ్చిందని అత్తయ్య ఇప్పించిన టెలిగ్రామ్ అందుకుని స్థాణువులాగా ఉండిపోయాను.
తక్షణం బయలుదేరొచ్చాను. డాక్టర్ కోర్సు పూర్తి అయి ఆసుపత్రిలో ఒక సంవత్సరం సర్జన్గిరి వెలిగిస్తున్న నాకు మామయ్య పోయాడంటే అదెలాగా అనిపించిందే గాని నమ్మబుద్ధి కాలేదు. అత్తయ్య ముఖం చూడలేకపోయాను. నువ్వు అసలు కనబడనేలేదు. యాంత్రికంగా పెద్దలు చెప్పిన పనులు చేసి మామయ్యకు అంతిమయాత్ర అవసరాలు తీర్చాను. నా రుణం అంతటితో తీరేది కాదు. ఎవ్వరూ లేరు కదా అని మామయ్య గదిలో కూర్చొని చేతులు ముఖం మీద కప్పుకొని ఏడ్చాను. ఎక్కడి నుంచి వచ్చావో నువ్వు? వచ్చి నా భుజం మీద చెయ్యి వేశావు. ఏడవకు బావా, నిన్లా చూస్తే అమ్మ అసలు తేరుకోదు అన్నావు. రాధా అంటూ నీ చేతులతో నా ముఖం కప్పుకొని ఏడ్చాను. నువ్వు అప్రయత్నంగానే నా జుట్టు మీద చేయి వేసి నిమురుతూ ఉండిపోయావు. అలాగే ఇద్దరం ఉండిపోయాం. చుట్టూ చీకటి పడిపోయింది. మన మనస్సుల్లో ఏదో ప్రశాంతత ఆవరించుకుంది. అమ్మకి తోడుగా ఉండడం కోసం నువ్వు చదువు మానేశావు. నాకు కూడా ఇంటి పట్టున ఉండి మామయ్య వదిలిపెట్టి వెళ్ళిన ప్రాక్టీస్ చేపట్టాలనిపించింది. నా మాటకి అత్తయ్య ఎంతో సంతోషపడిపోయింది. నేను తప్పటడుగులు వేశాను, మెప్పులు పొందాను. నెమ్మదిగా చదువుకున్నది అమల్లోకి దింపాను. నీకు జ్ఞాపకం ఉండే ఉంటుంది. ఓ ముసలాయన్ని గదిలోంచి గెంటేశాను. ఒకడికి తప్పు మందు రాసి వాడి ప్రాణం మీదికి తెచ్చాను. ఆ రోజు నాకు బాగా జ్ఞాపకం. సాయంత్రం పూట క్లినిక్లోకి వెళ్ళడానికి ముందు కాఫీ కోసం వంటింట్లోకి వెళ్ళాను. అత్తయ్య దిగాలు పడి కూర్చునుంది. పక్కనే పీట వాల్చుకొని కూర్చున్నాను. కాఫీ కావాలత్తయ్యా అన్నాను. ఇస్తాను గాని భాస్కరం, నీతో ఓ సంగతి చెప్పాలి అంది అత్తయ్య. చెప్పు అన్నాను. అదే మన రాధలేదు అంది. ఎక్కడికెళ్ళింది అత్తయ్యా అడిగాను. పక్కింటి వాళ్లతో కలిసి సినిమా కంటూ వెళ్ళింది భాస్కరం. ఇది ఈ వారంలో నాలుగోసారి వెళ్ళడం. నాకు దాని ధోరణేం నచ్చడం లేదు. ఆడపిల్లలందరితో పాటు ఆ రామం కూడా వెడుతున్నాడు. ఈడొచ్చిన పిల్ల ఏం బాగుంటుంది చెప్పు. అదే అంటే మూతి మూరెడు చేసుకుని వెళ్ళింది అంది అత్తయ్య. ఇంజనీరు బాగా ఉన్నవాళ్ళు మన రాధకి అడిగి చూద్దామత్తయ్యా, రాధకి ఇష్టమైతే మనం ఎందుకు కాదనడం అన్నాను. దానికి అత్తయ్యకి కోపమే వచ్చింది. బాగుంది వరస, అది ఆడింది ఆట పాడింది పాట. మా రాజులంటే మరి రెండు వడ్డించమన్నారట. అయినా నీకేం లోటని పరాయి సంబంధాల కోసం పాకులాడడం అందత్తయ్య. ఆ రోజు దాకా నాకు నీ దృష్టి లేదు. నువ్వు పరాయి మగవాడితో స్నేహం చేయటం ఏమిటి? నేను మోసిన రాధ, ఏడిపించి ఊరుకోబెట్టిన రాధ, కాలుకి దెబ్బ తగిలితే ఎత్తుకు తిరిగిన రాధేనా ఈ రాధ అనిపించింది. అయినా నేను నీ దారికి అడ్డు నిలవదలుచుకోలేదు. కానీ ఏ మగవాడు తన కుడి చేతిని గురించి, పీల్చే గాలిని గురించి ఆలోచిస్తాడు? నువ్వు నాకంతకంటే సన్నిహితమని తెలుసుకున్నా ఏం చేయగలను అనుకున్నాను. మరునాడంతా నిన్ను కనిపెట్టి చూశాను. మీరంతా నవ్వుతూ రామం కారులోకి ఎక్కుతున్నారు. అప్పుడే నా కుడి చేతిలో నొప్పి పుట్టింది రాధా. నా గుండెల్లో మంట రేగింది కూడా.
కానీ నీకెలాగ చెప్పను? నీకు జ్ఞాపకం ఉందా? ఆ రోజు రాత్రి నువ్వు నా బల్ల తుడుస్తున్నావు. నువ్వు రామాన్ని పెళ్లి చేసుకుంటావా అని అడిగాను. చేసుకుంటే నువ్వేమనుకుంటావు బావా అని ఎదురు ప్రశ్న వేశావు. ఏం బాగానే ఉంటుంది, మీ ఇద్దరికీ సరిపోతుంది రాదా అన్నాను. ఎందుకో తెలియదు, నా గుండెల మీద తలపెట్టుకొని భోరున ఏడ్చావు. నాన్నగారు పోయిన బెంగ, రామంతో నీకు పెళ్ళి అవదేమో అన్న భయం చేత ఏడ్చావని ఓదార్చాను. నా రెండు చేతులు నిన్ను పొదువుకొని ఓదార్చాను. ఆ క్షణంలోనే ఇంకో సంగతి కూడా నాకు తెలిసింది. నిన్ను ఎన్నాళ్లుగా ప్రేమిస్తున్నానో కూడా తెలియనంత గాఢంగా నిన్ను ప్రేమిస్తున్నానని తెలుసుకున్నాను. కానీ నువ్వు డాక్టర్ని పెళ్లి చేసుకొనన్నావు ఓసారి. ఆ సంగతి ఎలా మర్చిపోను? నీకు జ్ఞాపకముందా? అమ్మలాగా నేను బాధపడలేను. సమయానికి భోజనం లేదు, నిద్ర లేదు సరికదా, ఏ సరదా లేదు, ఏం బ్రతుకది? నేను జస్తే బా డాక్టర్ని పెళ్లి చేసుకోను అన్నావు, జ్ఞాపకముందా? కానీ ఏం చేస్తావు? ఓ రోజు నువ్వు రామం అతని చెల్లెళ్ళు క్యారమ్స్ ఆడుతున్నారు, కేరింతలు కొడుతున్నారు. అప్పుడే బాగా చీకటి పడిపోయింది. నేను ఆసుపత్రి గది తలుపులు మూసి చేతులు కడుక్కుంటున్నాను. ఇంతట్లో ఎవరో దబదబా తలుపులు బాదారు. తలుపు తెరిచాను. కళ్ళల్లో ప్రాణాలు పెట్టుకుని నిలబడిందా అమ్మాయి. ప్రాణాలు తీసుకుందామని మందు తింది. తీరా తిన్నాక భయం వేసి పరిగెత్తుకొచ్చింది. నేను నర్సుని కాంపౌండర్ని కూడా పంపించేశాను. ఆ అమ్మాయిని ఓ క్షణం కూడా వదలడానికి లేకపోయింది. నిన్ను రామాన్ని కేక వేశాను. వచ్చావు. రావడమే కాదు రాధా, నీకు నీకు నీకిష్టమైన పనులైతే చెయ్యను కాక చెయ్యనని వాదించేదానివో అవన్నీ అనుకోకుండా చేశావు. నీ శాయశక్తులా నాకు తోడుగా నిలబడ్డావు. రామం ఫోన్ దగ్గరే ఉండి అంబులెన్స్ కోసం తాపత్రయపడ్డాడు. అది వచ్చింది. మనము గెలిచాం. ఆ అమ్మాయి చచ్చిపోలేదు, బ్రతికింది రాధా. మనిద్దరం కలిసి ఓ ప్రాణం పోకుండా కాపాడగలిగాం. ఆ రోజు నువ్వెంత తృప్తిగా సంతోషంగా కనిపించావు రాధా. అది నిజమో నా భ్రమో. రేపు నీకు పెళ్ళైపోతుంది. ఈ ఉత్తరం నాకు తెలిసిన రాధకి గుడ్ బై చెప్పడానికే. నా జీవితం వెలుగుతో నింపిన ఆ అమ్మాయికే. ఏమీ చెప్పకుండా ఎలాగుండగలను? ఎందుకంటావా? రేపటి తరువాత నువ్వు ఆ పిల్లవి కాలేవు కదా. నువ్వు హఠాత్తుగా మారిపోకపోవచ్చు, కానీ మారక తప్పదు రాధా. జీవితం నిన్ను మార్చేస్తుంది. ప్రేమ, సంతోషాలు నిన్ను మార్చేస్తాయి. సుఖదుఖాలు నిన్ను మార్చేస్తాయి. చిన్నవి చితకవి సమస్యలు, అలసటలు అన్నీ నిన్ను మారుస్తాయి. పసివాళ్ల పుట్టుకలు, ఆందోళనలు, అందుకోవాలనుకున్న ఆదర్శాలు అన్నీ నిన్ను మారుస్తాయి రాధా, తప్పక మారుస్తాయి. అన్నీ నిన్ను అమ్మాయి గారి నుంచి అమ్మగారుగా మార్చేస్తాయి. కన్నెపిల్లని నవవధువుగా, జాణగా మార్చివేస్తాయి. ఇన్నాళ్ళు ప్రేయసిగా, జీవిత భాగస్వామిగా మారిపోతావు. Good bye. ఇదో ప్రేమ కథ. దీనికి ప్రారంభం ఎప్పుడో తెలియనట్టే ముగింపు కూడా తెలియదు రాధా. ఇదివరలో దెబ్బలాడుకున్నాం, ఇకపైన దెబ్బలాడుకోవచ్చు. కానీ జీవితంలో నీకు మొదటి నుండి నేను స్నేహితుణ్ణి, జీవితాంతం అలాగే ఉంటాను. జీవితంలో ఇప్పటిదాకా నీ ఆరాధకుణ్ణి, ఎప్పటికీ అలాగే ఉంటాను. రేపు నీ భర్తని కాకపోవచ్చు కదా, మరి నీకు భయంగా లేదు కదూ? డాక్టర్ని పెళ్లి చేసుకుంటున్నందుకు భయపడ్డం లేదు కదూ? రాధా, నిజంగా నాకు కొంచెం భయంగా ఉంది. గుడ్ నైట్ రాధా. తీయని కలలు తీయని కలల్లో తేలితూ నిద్రపో. కానీ ఇది నువ్వు చదవడం పూర్తి చేసేసరికి గుడ్ మార్నింగ్ అవుతుందిలే. నా రాధా, నిన్ను మనసారా ప్రేమిస్తున్నాను, కాంక్షిస్తున్నాను. నీ భాస్కరం. ఉత్తరం చదవడం ముగించిన అనురాధ కళ్ల వెంట అశ్రువులు జలజల రాలుతుంటే తడబడే కాళ్లతో భాస్కరం గదిలోకి పరిగెత్తింది. నిద్ర రాక ఇంటి కప్పుకేసి చూస్తూ పడుకున్న భాస్కరం గుండెలపై తల ఆంచి నిట్టూర్చింది. గుండెల కంటుకుపోయిన రాధని ఆప్యాయంగా కౌగిలించుకున్నాడు భాస్కరం. బావా, నాకీ లేఖ ముందే ఎందుకు రాయలేదు? అడిగింది అనురాధ. ఏ లేఖ రాధా? చిలిపిగా అడిగాడు భాస్కరం. సిగ్గుతో ఎర్రనైన ముఖం అతని గుండెల్లో దాచుకుంది అనురాధ. బాగా తెల్లవారిపోయింది. అల్లుడికి కాఫీ పట్టుకొచ్చిన అత్తయ్య ఆ దృశ్యం చూసి అలాగే నిలబడిపోయింది గుమ్మంలో. ఆనందంతో ఆమె కళ్ళు కూడా చెమర్చాయి. కోపం తెచ్చుకుంటూ, చాలు చాలు, ఎవరైనా చూస్తే నవ్విపోతారు, ఇంటి నిండా చుట్టాలు, లోపలికి వెళ్ళరాదా అంటూ కూతుర్ని కసిరిందా ఇల్లాలు. ఉలిక్కిపడి లేచిన అనురాధ తల్లికి ముఖం చూపెట్టకుండా గది బయటికి జారుకుంది. ఏమీ తెలియని ముఖం పెట్టి కాఫీ గ్లాస్ అందుకున్నాడు భాస్కరం. సమాప్తం. అందుకో ఈ ప్రేమలేఖ కథ సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.